బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం రానున్న 24 గంటల్లో అల్పపీడనం బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. అల్పపీడన ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షం పడే అవకాశం ఉందంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో 3 రోజుల పాటు వర్షం పడే సూచన ఉందని వాతావరణ శాఖ తెలియజేసింది. ఉత్తర కోస్తా మరియు రాయలసీమ జిల్లాలలో అత్యధిక వర్షపాతం నమోదయ్యే సూచనలు తెలియజేస్తున్నారు. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు ఈయడం వలన వాతావరణ శాఖ మత్స్యకారులకు హెచ్చరికలు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో కూడా భారీ వర్షపాతం నమోదయ్యింది. తెలంగాణ ప్రాంతాలకు హై అలర్ట్ జారీ చేసిన ఐఎండీ. ఏకధాటిగా కురుస్తున్న వర్షం వల్ల జనజీవనానికి ఆటంకం ఏర్పడుతుంది. వర్షపాతం ఉద్రిక్తత పెరగడం వల్ల వాగులు వంకలు పొంగి రవాణా మార్గాలన్నీ మునిగిపోయాయి. చుట్టుపక్కల పలు గ్రామాలకు రాకపోకలు కూడా ఆగిపోయాయి. భద్రాద్రి, ఖమ్మం జిల్లాలో లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయాయి. రానున్న 24 గంటల్లో అల్పపీడనం బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖలు జారీ చేశాయి.